పల్లాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రాథమిక పాఠశాలలో మొక్కల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి పొంగులూరు అద్దయ జిల్లా అఫీషియల్ స్పోక్స్ పర్సన్ గోరంట నాగేశ్వరరావు నాయకులు కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు కావాల్సిన ఆక్సిజన్ మొక్కలు కాబట్టి ప్రతి ఒక్కరు ఒక్కరు కూడా ఉన్న మొక్కలు కొట్టకుండా కొత్త మొక్కలు పెంచే విధంగా అందరూ కూడా అందరిలో చైతన్యం తీసుకురావాల్సిందిగా కోర్చు ఇవాళ మోడల్ స్కూల్లో మొక్కలు పంపిణీ కార్యక్రమం చేసి మొక్కలు రాణించే కార్యక్రమం చేసి స్కూలు సుందరంగా ఉండటానికి పిల్లలకి మంచి ఆరోగ్యంగా ఉండడానికి కూడా మంచి ప్లేసు చిత్తూరు ప్రకృతి బాగుంది కొండలు మంచి ప్లేస్లో కూడా రెండు స్కూల్ కూడా నిర్మించడం జరిగింది అన్నాడు చాలా చక్కగా విద్యాభ్యాసం జరుగుతున్న స్కూలలో ప్రిన్సిపాల్ గారు కానీ వైస్ ప్రిన్సిపాల్ గారు కానీ అదేవిధంగా స్టాఫ్ చక్కగా ఉన్నారు ఈ స్కూల్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఎమ్మెల్యే గారితో రమ్మారెడ్డి గారితో మాట్లాడి కావాల్సిన సౌకర్యాలు కూడా జరిగి చేయడం వల్ల అందరం కూడా పాటుపడి ఈ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ మొక్కల నాడే కార్యక్రమాన్ని ఈ మండలంలో మొదలుపెట్టి నియోజకవర్గం మొత్తం కూడా ఇదే విధంగా అయ్యే విధంగా ఎమ్మెల్యే గారిని కొనడం జరుగుతుంది అదేవిధంగా రాష్ట్ర మొత్తం కూడా మన కార్యక్రమం చూసి వారు కూడా మొదలు పెడతారని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపు